హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ ఇవ్వండి. మన ఛానల్ ని Subscribe చేసుకోండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number forty four. కథను రచించిన వారు <clears throat> Tanvi గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వైష్ణవికి కనిపించకుండా ఫుడ్ ఐటమ్స్ దాచేసి, నేను ఫ్రెష్ అయి వస్తాను మామ్, చాలా టైర్డ్ అయిపోయాను అని చెప్పి వెళ్ళడానికి పైకి లేచిన అభినవ్ చేయి పట్టుకుని లాగి సోఫాలో కూర్చోపెట్టి, నీకు హెల్త్ బాగోలేకపోయినా ఈ పరుగులెందుకురా, ఒక్క పూట కూడా ప్రశాంతంగా ఉండలేవా అని కోపంగా అడిగింది వైష్ణవి. ప్రశాంతంగా నా భార్గవితో కలిసి ఉండాలని మామ్ నా ఈ పరుగులు అని మనసులో అనుకొని, కొన్నిసార్లు అంతే మామ్, నువ్వు మరీ ఎక్కువగా ఆలోచించుకోకుండా కూల్గా ఉండు, నేనిప్పుడే బాగానే ఉన్నాను అన్నాడు అభినవ్ నచ్చ చెప్తున్నట్టు. భార్గవి గురించి ఏమన్నా తెలిసిందా కన్నా, ఎప్పుడొస్తుంది అని చెప్పారా వాళ్ళు? ఆశగా అడుగుతున్న తల్లి మాటలు వినిపించుకోనట్టుగా, మామ్ నీకు చెప్పడం మర్చిపోయాను, నాకిప్పుడు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, మన బిజినెస్ పార్ట్నర్స్ పార్టీ ఇస్తున్నాడు, మనం వెళ్ళకపోతే అస్సలు బాగోదు, నేను త్వరగా రెడీ అయి వచ్చేస్తాను, ఈలోగా నువ్వు కూడా రెడీ అయిపో ప్లీజ్ అని హడావిడిగా చెప్పేసి వైష్ణవి ఏం చెప్తుందో కూడా వినిపించుకోకుండా రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసుకున్నాడు అభినవ్. అభినవ్ త్వర త్వరగా స్నానం చేసి భార్గవికి నచ్చేలా సింపుల్గా డ్రెస్ చేసుకొని హెయిర్ సెట్ చేసుకొని చిన్నగా విజిల్ వేసుకుంటూ రూమ్లోంచి బయటకు వచ్చాడు. అభినవ్ రూమ్లోకి వెళ్ళేటప్పుడు ఎక్కడ కూర్చొనుందో ఇప్పుడు అక్కడే కదలకుండా సోఫాలో ముడుచు కూర్చొని కొడుకు మీద అలిగినట్టు ముఖం మార్చేసింది వైష్ణవి. తల్లి అలిగిందని ఒక్క చూపులోనే కనిపెట్టేసిన అభినవ్ ఆ అలక దేనికోసమో అర్థమై తనలో తానే చిన్నగా నవ్వుకుంటూ వైష్ణవి దగ్గరకు వచ్చాడు. మామ్ ప్లీజ్, అవతల లేట్ అవుతుంటే నువ్వేమి ఇంకా ఇక్కడే కూర్చున్నావు, మా మంచి మామ్ కదా, త్వరగా రెడీ అవ్వు మామ్ అని బుజ్జగించడం స్టార్ట్ చేశాడు అభినవ్. పోరా, నేనెక్కడికి రాను, నాకు భార్గవి కావాలి అంటుంటే తన గురించి ఏం చెప్పకుండా పార్టీలకు వెళ్తున్నావా, వెళ్ళు నీ పార్ట్నర్ దగ్గరికి, నేనేం రాను చిరుకోపంగా చెప్పి మొహం తిప్పుకుంది వైష్ణవి. పార్ట్నర్ దగ్గరికి అయితే వెళ్ళే తీరాలి మామ్, లేదంటే ఆ తర్వాత నువ్వే నన్ను కొట్టేస్తావు, అంత ఇంపార్టెంట్ పర్సన్ తను, తనని నువ్వు మిస్ అవ్వడం నాకు అస్సలు ఇష్టం లేదు, ఎంత కష్టపడి పార్టీ ప్లాన్ చేశానో తెలుసా, నువ్వు రాకపోతే నా శ్రమ వృధా అయిపోతుంది మామ్ కవ్వింపుగా చెప్పాడు అభినవ్.
నువ్వు చాలా మారిపోయావు కన్నా. ఇంతకు ముందు భార్గవి గురించి మాట్లాడుతుంటే ఎంత కంగారు కనిపించేది నీ కళ్ళల్లో. ఇప్పుడు చూడు, అసలేం పట్టనట్టే ఉన్నావు. తొక్కలో పార్టీ ఇప్పుడు కాకపోతే రేపు పెట్టుకో, నేను రానంటే రాను అంతే మొండిగా భీష్మించుకొని కూర్చుంది వైష్ణవి. హా, నువ్వంత ఈజీగా నా మాట వింటే మా మామి ఎలా అవుతావు మామ్ అని చిన్నగా నవ్వి, నువ్విప్పుడు పార్టీకి రెడీ అయితే నీకు భార్గవి గురించి చెప్తాను. తనెప్పుడు బెంగళూరు నుండి వస్తుందో నాకు తెలుసు అని భార్గవి పేరు చెప్పి వైష్ణవిని ఊరించాడు అభినవ్. బుజ్జి కుక్క పిల్లల సోఫాలో మూలకి ముడుచుకుపోయిన వైష్ణవి భార్గవి పేరు వింటూనే చటుక్కున అభినవ్ దగ్గరికి జరిగి అతని చెయ్యిని పట్టుకొని, నిజంగానే అంటున్నావా కన్నా, భార్గవి ఎప్పుడొస్తుంది తను అని సంతోషంగా అడిగిన తల్లి ముఖంలోని ఆనందం చూస్తూ, ఉహుం, నువ్వు రెడీ అయి వస్తేనే చెప్తా, లేదంటే లేదు తాపీగా బెదిరించాడు అభినవ్. కూల్గా చిరునవ్వు నవ్వుతున్న కొడుకుని చిరుకోపంగా చూస్తూ, నా వీక్ పాయింట్ పట్టుకుని ఆడుకుంటున్నావు కదా కన్నా, ఏదో ఒక రోజు నువ్వు దొరకకపోతావా ఏంటి? రోజులెప్పుడూ ఒకేలా ఉండవు, నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తా నీ సంగతి అని వేలు చూపించి మరీ వార్నింగ్ ఇచ్చి రెడీ అవ్వడానికి రూమ్లోకి వెళ్ళిపోయింది వైష్ణవి. తల్లి కోపాన్ని చూసి నవ్వుకుంటూ డోర్ క్లోజ్ అవ్వగానే ఫేస్ సైడ్ కింద వైష్ణవి రూమ్ డోర్ బయట గడియ పెట్టేసి తనతో పాటుగా తెచ్చి రూమ్ లో దాచిన పార్సల్స్ బయటకు తీశాడు అభినవ్. కిచెన్లోకి వెళ్లి వాటిని అన్నిటినీ బౌల్స్ లో నీట్గా సర్ది వాటిని డైనింగ్ టేబుల్ మీదకి చేర్చాడు. క్యాండిల్స్, రోజ్ పెటల్స్ తో డైనింగ్ టేబుల్ దగ్గర హాల్లోనూ అందంగా డెకరేట్ చేసి క్యాండిల్స్ వెలిగించాడు. ఇల్లంతా అరోమా ఫ్లవర్ తో ఆహ్లాదకరంగా మారిపోయింది. ఫ్లవర్ వాజ్ లో తాను తెచ్చిన రెడ్ రోజెస్ నింపి భార్గవికి కనిపించేలా ఎదురుగా పెట్టాడు. అన్ని అరేంజ్మెంట్స్ తాను అనుకున్నట్టే అయ్యాయి, లేక ఇంకా ఏమన్నా మిస్ చేశానా అని మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకుంటున్నాడు అభినవ్. పార్టీకి వెళ్ళడం అస్సలు ఇంట్రెస్ట్ లేకపోవడంతో ఆ ఇష్టంగానే స్లోగా రెడీ అయ్యి బయటికి రావడానికి డోర్ ఓపెన్ చేయింది వైష్ణవి. కానీ డోర్ బయట నుంచి లాక్స్ చేసి ఉండడంతో, రే కన్నా, డోర్ స్ట్రక్ అయినట్టుందిరా, ఓపెన్ కావట్లేదు అని గట్టిగా అరిచి చెప్పింది. వైష్ణవి రెడీ అయిపోయిందని ఆమెను ఇంకా ఎక్కువసేపు లోపల ఉంచలేనని అర్థమైన అభినవ్ త్వరగా వచ్చేయమని భార్గవికి మెసేజ్ చేసి డోర్ లాక్ తీశాడు.
ఎప్పుడూ లేనిది ఇప్పుడు కొత్తగా డోర్ స్ట్రక్ అవ్వడం ఏంటి అని పైకి అనుకుంటూ రూమ్లోంచి హాల్లోకి వచ్చిన వైష్ణవి హాల్లోని డెకరేషన్ చూసి ఆశ్చర్యపోతూ అభినవ్ వైపు చూసింది. పార్ట్నర్ పార్టీకి వెళ్ళాలి, త్వరగా రెడీ అవ్వమని తల్లిని హడావిడి పెట్టిన అభినవ్ వైష్ణవి రెడీ అయి వచ్చేసరికి ఇల్లంతా అందంగా డెకరేట్ చేస్తాడు. రంగుల దీపాలు, కలర్ఫుల్ కాగితాలతో ఆ గదంతా అలంకరించాడు. రూమ్ డోర్ ఓపెన్ చేయగానే అభినవ్ని పక్కకు జరిపి నెమ్మదిగా హాల్లోకి వచ్చిన వైష్ణవి అభినవ్ వైపు చూస్తూ ఏంటికన్నా ఇది అని ఆశ్చర్యంగా అడిగింది. అభినవ్ చిరునవ్వు నవ్వుతూ వైష్ణవి వెనక నుంచి మెడ చుట్టూ రెండు చేతులు వేసి పార్టీ అని చెప్పాను కదా మామ్ అన్నాడు సరదాగా. హా, అది అర్థమవుతుంది, కానీ మన ఇంటిని ఎందుకు డెకరేట్ చేశావు అని అడుగుతున్నాను కన్నా. ఇవాళ అంత స్పెషల్ డే ఏం లేదుగా? ఇంకా అయోమయంగానే చూస్తూ అడిగింది వైష్ణవి. ప్లాన్ మారిపోయింది మా, పార్టీకి మనం ఎక్కడికి వెళ్ళట్లేదు, మన ఇంట్లోనే ట్రీట్ ఇస్తాను, వచ్చేయమని చెప్పాను, అందుకే ఇలా ఎలా డెకరేట్ చేశాను మామ్? ఫస్ట్ టైం కదా ఇలా చేయడం, నాకు ఇంతకన్నా బాగా ఏం చేయాలో తెలియలేదు అని చెప్తున్న కొడుకుని డౌట్గా చూస్తూ నాకేదో తేడా కొడుతుంది కన్నా అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి బౌల్స్ మూతలు తీసి డిషెస్ని చూసి అభినవ్ వైపు తిరిగి, నీ ప్లాన్ మారిపోతే నన్ను కుక్ చేయమని చెప్పాలి కానీ నువ్వే రెడీ చేసావేంటి అని అడిగింది వైష్ణవి. ఆవులిస్తే పేగులు లెక్క పెట్టడం అంటే ఇదేనేమో, మామ్ టూ షార్ప్, నేనేం చేస్తున్నానో ఇట్టే పట్టేస్తుంది అని మనసులోని ఆశ్చర్యపోయిన అభినవ్, హా కరెక్ట్గా చెప్పావు మామ్, నువ్వు గ్రేట్ తెలుసా అని నవ్వుతూ మెచ్చుకున్నాడు. అభినవ్ సమాధానం విని కంగుతింది వైష్ణవి. ఆమె ఏదో ఊరికి చీకట్లో రాయేస్తే అది నిజంగానే తగిలింది మరి. అదేంటి కన్నా ఇలా చేస్తున్నాడు? వచ్చినప్పటి నుంచి మనిషి కూడా హుషారుగా అనిపించాడు, ఇప్పుడేమో ఇలా సర్ప్రైజ్ పార్టీ ఇస్తున్నాడు. కోడలు కావాలని బుర్ర తింటున్నాను కదా అని కొంపతీసి నిజంగానే నా కోడల్ని తీసుకొస్తున్నాడా? అందుకేనా అంత హడావిడి? ఎవరో వస్తే మరి నా భార్గవి అని మనసులోనే అనుకుంటూ బాధగా కొడుకుని చూసింది వైష్ణవి. తల్లి ముఖంలో సడన్ గా కనిపిస్తున్న మార్పు చూస్తే అది ఎందుకో అర్థం కాలేదు అభినవ్కి. మామ్ ఏమైంది నీకు? ఇదంతా నచ్చలేదా అని కంగారుగా అడిగాడు అభినవ్. అసలేం నచ్చలేదు అని కోపంగా చెప్పబోయింది వైష్ణవి. కానీ అంతలోనే కాలింగ్ బెల్ మోగింది. ఆ సౌండ్ వినగానే భార్గవి వచ్చేసిందని అర్థమైన అభినవ్ ముఖం కోటి దీప కాంతులు రిఫ్లెక్స్ అవుతున్నట్టుగా వెలిగిపోయింది. మామ్ వాళ్ళు వచ్చేశారు, నువ్వే welcome చెప్పాలి నవ్వుతూ చెప్పాడు అభినవ్. నేను చెప్పనురా, నేను అస్సలు చెప్పను మొండిగా చెప్పిన వైష్ణవి గడ్డం పట్టుకుని జాలిగా చూస్తూ, ఇంటికొచ్చిన గెస్టుకి ఇంత పెద్ద welcome చెప్తేనే బాగుంటుంది మామ్, నువ్వు నా మాట వింటే నీకు గుడ్ న్యూస్ చెప్తాను నీ భార్గవి గురించి అని మళ్ళీ భార్గవి పేరు చెప్పి బ్లాక్ మెయిల్ చేశాడు అభినవ్. ఏం చేయడానికి లేక కొడుకుని చిరుకోపంగా చూస్తూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది వైష్ణవి. వైష్ణవి డోర్ ఓపెన్ చేయడం, అభినవ్ ఇంట్లోని లైట్స్ ఆఫ్ చేయడం ఒకేసారి జరిగిపోయాయి. ఇల్లంతా చీకటిగా అయిపోవడంతో వచ్చింది ఎవరో అర్థం కాలేదు వైష్ణవికి. రే కన్నా, లైట్ ఎందుకు ఆఫ్ చేసావురా అని అడగగా అభినవ్ సర్ప్రైజ్ అని గట్టిగా అనగానే భార్గవి వైష్ణవిని హగ్ చేసుకొని మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను ఆంటీ, I'm sorry అని చెప్పింది. సడన్ గా తనని ఎవరో పట్టుకునేసరికి కంగారు పడినా వెంటనే భార్గవి వాయిస్ వినపడడంతో వచ్చింది భార్గవి అని గుర్తుపట్టేసింది వైష్ణవి. భార్గవి అని ప్రేమగా పిలుస్తున్న వైష్ణవి టక్కున వెలిగిన లైట్స్ వెలుగులో చిరునవ్వుతో అందంగా మెరిసిపోతున్న భార్గవిని చూస్తూనే ఆశ్చర్యపోయింది వైష్ణవి. భార్గవిని చూడగానే వైష్ణవి ముఖం వెలిగిపోతుంటే తల్లి సంతోషాన్ని చూసి భార్గవిని చూస్తే అందరినీ మర్చిపోతావు కదా మామ్, కనీసం తనని లోపలికి రమ్మని కూడా అనకుండానే డోర్ దగ్గర నుంచోపెట్టేశావు తమాషాగా అడుగుతూ దగ్గరికి వచ్చాడు అభినవ్. అయ్యో నిజమే కన్నా, సారీ భార్గవి, లోపలికి రా అని పక్కకు జరిగింది వైష్ణవి. వన్ మినిట్ భార్గవి అంటూ తన వెనుక దాచిన రెడ్ రోజ్ బుకే తీసి అభినవ్ వైష్ణవి చేయి కూడా అందుకొని ఇద్దరి చేతుల మీద భార్గవికి బొకే ఇస్తూ welcome to our home Bhargavi అని ప్రేమగా welcome చెప్పాడు అభినవ్. అభినవ్ చేతిలో బొకే అతని welcome చెప్పిన విధానం చూసి భార్గవితో పాటుగా వైష్ణవి కూడా ఆశ్చర్యపోయింది. ఇంతకు ముందు అభినవ్ వచ్చిన దగ్గర నుంచి అతని మాటలు, ప్రవర్తన మళ్ళీ మైండ్లో ఓసారి రివైండ్ చేసుకుని చూసుకుంది వైష్ణవి. అభినవ్ చెప్పిన ఇంపార్టెంట్ పార్ట్నర్ భార్గవి అన్నమాట. ఈ అరేంజ్మెంట్స్ కూడా భార్గవి కోసమే. వావ్, నాకన్నా భార్గవిని ఇంత మిస్ అవుతున్నాడా అని లోపల మురుసుకుపోతూ ఇద్దరిని చూసింది వైష్ణవి. భార్గవి మొహమాటంగా బొకే అందుకుని thank you Abhinav అని చెప్పింది చిన్నగా నవ్వుతూ. వైష్ణవి మాత్రం భార్గవి తనకు చెప్పకుండా ముంబై వెళ్ళిన సంగతి గుర్తుకొచ్చింది. దాంతో అలకగా ముఖం పెట్టి సోఫాలో కూర్చుంది. అప్పటి వరకు బాగానే ఉన్న వైష్ణవి అలా వెళ్ళిపోయేసరికి అయోమయంగా అభినవ్ని చూసింది భార్గవి. తల్లి ప్రవర్తన అర్థమైన అభినవ్ చిన్నగా నవ్వి భార్గవి చేతిని మెత్తగా నొక్కి, మామ్ నీ మీద అలిగింది, కూల్ చేసుకో అని చెప్పాడు. అభినవ్ వెచ్చని చెయ్యిని నెమ్మదిగా వదిలించుకొని వైష్ణవి దగ్గరికి వెళ్లి పక్కనే కూర్చుంది భార్గవి. చాలా రోజుల తర్వాత ఇంటికొచ్చిన భార్గవిని చూడగానే వైష్ణవి ముఖంలో ఒక్కసారిగా వెలుగులు విరజిమ్మాయి. మళ్ళీ అంతలోనే అసలు విషయం గుర్తొచ్చి ముక్కు ముడుచుకుని బాధగా కూర్చుంది వైష్ణవి.
ఆమెను అలా చూస్తుంటే భార్గవికి కూడా గిల్టీగా అనిపించడంతో, ఆంటీ నిజంగా సారీ, నేను మీకు చెప్పకుండా వెళ్లాల్సింది కాదు, కానీ ఆ రోజు ఆఫీస్లో సడన్గా మా బిజినెస్ ట్రిప్ గురించి చెప్పారు, మీకు చెప్పడానికి కూడా టైం కుదరలేదు అని తన పరిస్థితిని వివరించింది భార్గవి. నిజానికి భార్గవి కనిపించకుండా పోయిన రోజుల్లో వైష్ణవి ఆలోచనలు వేరేలా సాగాయి. అదృష్టవశాత్తు ఎనిమిది సంవత్సరాల క్రితం భార్గవి తప్పించుకున్న మరణపు జాడలు ఇప్పుడు ఆమెను వెతుక్కుంటూ వచ్చాయేమో అనిపించింది. అభినవ్ బెంగళూరులో ఉంటున్న విషయం తాను భయపడుతున్న వ్యక్తులకు తెలిసిపోయింది అని మరింత భయపడింది వైష్ణవి. అందుకే ఇప్పుడు భార్గవిని చూడగానే తను భయపడినట్టు ఏమీ జరగలేదని అర్థమై ఆమెకు మనసు కుదుట పడింది. అయినా సరే భార్గవి వంక చిరుకోపంగా చూస్తూ, సరే వెళ్తే వెళ్ళావు, వెళ్ళాకైనా ఒక ఫోన్ కాల్, ఒక మెసేజ్ చేసి పని లేదా, నువ్వు కావాలని నన్ను మర్చిపోయావు అంటూ చిన్నపిల్లలా కంప్లైంట్ చేసింది వైష్ణవి. ఆమె మాటలు వింటూ భార్గవి మీద ఉన్న ప్రేమతోనే ఆమె అంతలా దిగులు పడింది అనుకున్నారు. కానీ ఆమె మనసులో ఉన్న భయాలు కానీ ఎనిమిది సంవత్సరాల క్రితం జరిగిన ప్రమాదం వెనుక ఉన్న నిజాలు కానీ అభినవ్కి కూడా తెలీదు. భార్గవి ఇంకా వైష్ణవికి ఎదురుగా నిలబడి నవ్వుతూ ఇద్దరిని చూస్తున్నాడు అభినవ్. భార్గవి అభినవ్ వైపు చూసి, ఆంటీ మిమ్మల్ని నేను ఎప్పుడూ మర్చిపోలేదు, మర్చిపోలేను కూడా. కానీ సిచ్యువేషన్స్ అలా వచ్చాయి, అందుకే నేను రిప్లై ఇవ్వలేకపోయాను. ఇంకెప్పుడు ఇలా జరగదు. ఎంత ఉన్నా మీరు ఒక్కసారి రిప్లై చేస్తాను, బట్ ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి ప్లీజ్. మా మంచి ఆంటీ కదా, నన్ను అర్థం చేసుకుంటారు అని వైష్ణవి గడ్డం పట్టుకొని బ్రతిమలాడుతుంది భార్గవి. వైష్ణవికి భార్గవిని చూడడంతోనే ఆమె మీదున్న కోపం అంతా కరిగిపోగా తెచ్చిపెట్టుకున్న కోపం ఇప్పుడు భార్గవి మాటలతో మాయమైంది. సరేలే, ఇది నీ ఫస్ట్ పొరపాటు కాబట్టి క్షమిస్తున్నాను, మళ్ళీ ఇలా చేశావో నీతో అస్సలు మాట్లాడను అని వేలు చూపిస్తూ వార్నింగ్ ఇచ్చింది వైష్ణవి. భార్గవి ఎంతసేపు కష్టపడి మామ్ని ఒప్పించాలో, వైష్ణవిని కరిగించడానికి ఎన్ని తిప్పలు పడాలో అని ఏవేవో ఆలోచిస్తున్న అభినవ్ వైష్ణవి అంత ఈజీగా కాంప్రమైజ్ అయ్యేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. మామ్, ఇది నువ్వేనా? నిజంగా భార్గవిని ఎక్స్క్యూజ్ చేసేసావా? నేను నమ్మలేకపోతున్నాను ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అడిగాడు అభినవ్. వైష్ణవి కొడుకు ఫీలింగ్ చూసి చిన్నగా నవ్వుకుంటూ, ఎస్ మై డియర్ సన్, ఇది నేనే. భార్గవి నాకు స్పెషల్ ఫ్రెండ్ కాబట్టి తనని ఎక్కువగా ఇబ్బంది పెట్టను. బట్ నువ్వైతే అలా కాదు కదా, సో నీకు తిప్పలు తప్పదు అని కవ్వింపుగా చెప్పింది. తల్లి సమాధానానికి ముఖం చిన్నబుచ్చుకొని, this is not fair mom, నాకన్నా నువ్వు భార్గవికి ఇంపార్టెన్స్ ఇవ్వడం ఏం బాలేదు, నేను నీ కొడుకును అలకగా అన్నాడు అభినవ్. ఎప్పటిలానే సరదాగా గొడవ పడుతున్న తల్లి కొడుకుల్ని అభిమానంగా చూస్తూ తన కడుపుని నిమురుకుంది భార్గవి. రేపు నా కొడుకు పెరిగి పెద్దయ్యాక అచ్చు ఇలానే నాతో సరదాగా ఉంటాడా? నన్ను ఆట పట్టిస్తూ ఏడిపిస్తాడా? అలిగితే బుజ్జగిస్తాడా? ఎలా ఉంటాడు అని ఆలోచనలో పడిపోయింది. తల్లి మాటలతోనే ఒక కంట భార్గవిని చూస్తున్న అభినవ్ ఆమె ముఖంలో కనిపిస్తున్న ఫీలింగ్స్, మనసులో మెదులుతున్న ఆలోచనలు కనిపెట్టేశాడు. తల్లి భార్గవిని చూస్తే అనుమానం వచ్చి సవాలక్ష క్వశ్చన్స్ వేసి విసిగించైనా అసలు విషయం రాబడుతుందని కంగారు పడ్డాడు అభినవ్. దాన్ని పైకి కనిపించకుండా కవర్ చేస్తూ, కబుర్లతో కడుపు నిండడం లేదు మామ్, చాలా ఆకలిగా ఉంది. నీ భార్గవి లాంగ్ జర్నీ చేసి రెస్ట్ తీసుకోకుండా నీకోసం పరిగెత్తుకు వస్తే కనీసం గ్లాస్ వాటర్ కూడా ఇవ్వలేదు, తనని పట్టించుకోలేదు, తనతో పాటు నన్ను కూడా అంటూ వైష్ణవి దృష్టిని డిన్నర్ వైపు మళ్లించే ప్రయత్నం చేశాడు అభినవ్. ఇన్నాళ్ళుగా ఇద్దరి మధ్య జరుగుతున్న సంగతులు తెలిస్తే ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయోనని టెన్షన్ పడింది భార్గవి. అనుకున్నట్టే అభినవ్ ప్రయత్నం సక్సెస్ అయింది. అరే నిజమే కన్నా, భార్గవిని చూసిన సంతోషంలో నేను అన్నీ మర్చిపోయాను, నిజంగా సారీ భార్గవి, రండి డిన్నర్ చేద్దామంటూ డైనింగ్ టేబుల్ వైపు నడిచింది వైష్ణవి. వైష్ణవి మరీ ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా నార్మల్ అయిపోవడంతో భార్గవి అభినవ్లు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు. ఒక కాలు పైకి మడిచి సోఫాలో కూర్చున్న భార్గవి దగ్గరికి వచ్చి ఆమె పైకి లేవడానికి చేతిని అందించాడు అభినవ్. అభినవ్ చేతిని పట్టుకోవడానికి భార్గవి తటపటాయిస్తుంటే, కమన్ భార్గవి, నీకు ప్రపోజ్ చేసిన ఫస్ట్ నీకు ఫ్రెండ్ని, ఆ ఫ్రెండ్షిప్ ఎప్పటికీ ఉండిపోతుంది. నా హెల్ప్ తీసుకోవడం వల్ల నీకు ఎలాంటి ఇబ్బంది రానివ్వను అని నమ్మకంగా చెప్పాడు అభినవ్. అభినవ్ మాటలు పాజిటివ్గా తీసుకున్న భార్గవి అతని చెయ్యి అందుకుని నెమ్మదిగా పైకి లేచింది. తనతో భార్గవి రాకపోవటం ఆలస్యంగా గమనించిన వైష్ణవి వెనక్కి తిరిగి చూసింది. భార్గవి అభినవ్లు అతి దగ్గరగా నడుస్తూ మాట్లాడుకుంటూ రావడం చూసి ఆమె కళ్ళు మెరిశాయి. చూడముచ్చటగా ఉన్న ఇద్దరిని కళ్ళారా చూసుకుంటూ ఒకరి కోసం ఒకరు అన్నట్టు ఉన్నారు ఇద్దరు. అభినవ్కి కూడా అభినవ్కి భార్గవి అంటే ఇష్టమే అని నాకు ఆల్రెడీ తెలుసు, కానీ భార్గవి మనసులో ఏముందో ఎలా తెలుసుకోవాలి? ఒకప్పుడు వాడిని ప్రేమించి వాడితో కలిసి నా దగ్గరికి రావడానికి బయలుదేరి అప్పుడు కలవలేకపోయినా ఇప్పుడు కలిశాము. అయితే భార్గవి నాతో చాలా చాలా కలిసిపోయింది, కానీ అభినవ్తో మాత్రం అతని ప్రేమ గుర్తులేనట్టు ప్రవర్తిస్తుంది. అభి చెప్పినట్టు నిజంగానే తనకి మెమరీ లాస్ అయిందా? ఎనిమిది సంవత్సరాలు తన లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయిందా? అసలు ఇంతకీ తన పేరెంట్స్ ఏమయ్యారు? ఏంటో ఆలోచిస్తుంటే బుర్ర పనిచేయట్లేదు. ఆ ప్రశ్నలన్నీ పక్కన పెడితే అభినవ్ అంటే భార్గవికి కూడా ఇష్టం ఉంటే లేట్ చేయకుండా ఇద్దరికి ముడిపెట్టాలి అని నిర్ణయించుకుంది వైష్ణవి. అభినవ్ భార్గవి కోసం చైర్ని వెనక్కి జరిపి కూర్చోగా అభినవ్ కేరింగ్ ని ఇబ్బందిగా చూస్తూ కూర్చుంది భార్గవి. భార్గవితో ఆఫీస్ విషయాలు మాట్లాడుతున్న అభినవ్ ఇంకా వైష్ణవి నిలబడి ఉండడం చూసి ఆమెను కదిలిస్తూ, మామ్ నువ్వు కూడా కూర్చో, ఈరోజు సర్ప్రైజ్ ట్రీట్ మీ ఇద్దరికి, సో నేను సర్వ్ చేస్తాను అని చెప్పి వైష్ణవిని భార్గవిని పక్కనే కూర్చోపెట్టి ఇద్దరికి తను సర్వ్ చేశాడు. భార్గవి ముంబై విశేషాలు చెప్తుంటే వింటూ మధ్య మధ్యలో డౌట్స్ అడుగుతూ ఇక్కడ తనని ఎంత మిస్ అయింది వైష్ణవి చెప్పింది. ముగ్గురు సరదాగా మాట్లాడుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేశారు. అభినవ్ ఫాస్ట్గా హ్యాండ్ వాష్ చేసుకుని, ప్లీజ్ వెయిట్ ఆడ లేడీస్, మీకోసం అని స్వీట్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇప్పుడే తీసుకొస్తాను ఆగండి అని చెప్పి కిచెన్లోకి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన అభినవ్ని చూస్తూ, నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి రోజు అభినవ్ని నీ గురించి అడుగుతూనే ఉన్నాను భార్గవి, నేను బాధపడకూడదని ఏదో ఒకటి చెప్పి కన్విన్స్ చేసేశాడు. ఇప్పుడు కూడా నా కోసం అని ఇంత కష్టపడి మరీ సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. నాతో పాటుగా అభినవ్ని కూడా నీ గురించి కంగారు పడ్డాడు. ఆఫీస్లో టెన్షన్స్ చాలవు అన్నట్టు నిన్న రోడ్డు మీద ఎవరితోనో గొడవ పడి దెబ్బలు తగిలించుకున్నాడు. దెబ్బలు తిన్నట్టు ఏమైనా ఉన్నాడు అసలు? ఇప్పుడు ఏమీ జరగనట్టు ఫ్రీగా మూవ్ అవుతున్నాడు. నా కొడుకని కాదు కానీ అభినవ్ చాలా మంచివాడు భార్గవి. తనతో ఉన్నవారిని ఎప్పుడు ప్రేమగా చూసుకుంటాడు, ఎప్పుడు సంతోషంగా ఉంచడానికి ట్రై చేస్తాడు. నేనున్నంత వరకు తనని చూసుకుంటాను, కానీ ఆ తర్వాత ఎవరు చూసుకుంటారు చెప్పు? అభినవ్ చాలా సెన్సిటివ్ భార్గవి, ప్రేమిస్తే ప్రాణం పెడతాడు. అలాంటి వాడిని ప్రాణంగా చూసుకునే మంచి అమ్మాయిని భార్యగా తీసుకురావాలని చూస్తున్నాను. నీ అభిప్రాయం ఏంటి అని భార్గవి మనసులో అభినవ్ గురించి ఏం ఆలోచిస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేసింది వైష్ణవి. వైష్ణవి అడిగిన ప్రశ్నకి భార్గవి గొంతు పొలమారుతుంది. తినడం ఆపేసి పక్కనే ఉన్న గ్లాసులో మంచినీళ్ళని గబగబా తాగేసి ఊపిరి పీల్చుకుంది. కానీ ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాక దిక్కులు చూస్తూ ఉండిపోయింది భార్గవి. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.